యుద్ధతంత్రం మారుతుంది. ప్రపంచ దేశాల ఆయుధ వ్యవస్థలు ఎప్పటికప్పుడు ఆధునిక రూపు సంతరించుకుంటున్నాయి. అత్యాధునిక ఆయుధాలు అమ్ముల పొదిలో చేరుతున్నాయి. అయితే ఎన్ని ఆయుధాలు వచ్చినా ఆధునిక యుద్ధ రంగంలో తప్పకుండా కనిపిస్తున్నవి డ్రోన్లు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ పోరాటంలో డ్రోన్లదే కీలక పాత్ర. భారత్ ఇటీవల చేపట్టిన ఆపరేషన్ సింధూర్లోనూ వీటి పాత్ర వెలగట్టలేనిది. ఆ పోరాడే డ్రోన్లతో మారుతున్న యుద్ధ తంత్రాన్ని మరింత స్పష్టంగా కళ్లకు కట్టాయి. ఈ నేపథ్యంలోనే డ్రోన్ల సామర్థ్యాన్ని మరింత పెంచుకోవడంపై భారత సైనిక దళాలు దృష్టి సారించాయి. సైన్యంలో వాటి కోసమే ప్రత్యేక drone వారియర్లను తీర్చిదిద్దుతున్నాయి. తమ సామర్థ్యాలు పరీక్షించుకునేందుకు భారీ విన్యాసాలు నిర్వహించనున్నాయి. మరి ఏంటి విన్యాసాలు? డ్రోన్ల విషయంలో సైనిక దళాల వ్యూహమేంటి? drone ఆయుధ వ్యవస్థలు మనం ఎక్కడున్నాం? ఇంకా ఎదగడానికి ఏం చేయాలి? మానవాళికి సాంకేతికత అందించిన గొప్ప సాధనం drone. మనుషుల అవసరం లేకుండానే సామాన్ల చేరవేతతో ఆరంభమైన వీటి ప్రయాణం రోజు రోజుకు కొత్త మలుపులు తీసుకుంటుంది. అనేక రంగాల్లో వీటి సేవలు విస్తరిస్తున్నాయి. drone సేవలను అందిపుచ్చుకోవడంలో అగ్రస్థానంలో నిలుస్తున్నాయి ప్రపంచ దేశాల సైనిక దళాలు. అసలు డ్రోన్లు లేని యుద్ధాలను ఊహించలేనట్లుగా మారింది పరిస్థితి. ఈ క్రమంలో భారత సైనిక దళాలు సైతం drone సేవలను విరివిగా ఉపయోగించుకుంటున్నాయి. సరిహద్దుల వద్ద నిఘా, బలగాలకు సామగ్రి సరఫరా, ఉగ్రవాదుల గుర్తింపు కార్యకలాపాల్లో సైనిక సామర్థ్యాన్ని డ్రోన్లు గణనీయంగా పెంచుతున్నాయి. ఇటీవల ఆపరేషన్ సింధూర్ సమయంలో డ్రోన్లు అందించిన సేవలు వెలగట్టలేనివి. ఈ నేపథ్యంలో వీటి సామర్థ్యాలను పరీక్షించుకునేందుకు భారత సైనిక దళాలు అక్టోబర్ ఆరు నుంచి పది వరకు భారీ విన్యాసాలను నిర్వహించనున్నాయి. సమీకృత రక్షణ విభాగం ఐడిఎస్ ఆధ్వర్యంలో మధ్యప్రదేశ్లో జరిగే యుద్ధ క్రీడల్లో భారత అమ్ముల పొదిలో ఉన్న డ్రోన్లు శత్రు డ్రోన్లను నేలకూల్చే వ్యవస్థలను పరీక్షించనున్నారు. పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ తర్వాత త్రివిధ దళాల భాగస్వామ్యంతో జరుగుతున్న తొలి సైనిక విన్యాసాలు ఇవే. వీటిలో త్రివిధ దళాలతో పాటు పరిశ్రమలు, పరిశోధన ల్యాబ్లు, విద్యా సంస్థల ప్రతినిధులు కూడా పాల్గొంటారు. డ్రోన్ల అవసరాలను గుర్తించిన సైనిక దళాలు చాలా కాలంగా వీటిని సమకూర్చుకుంటూ వస్తున్నాయి. వేరు వేరు సేవలకు వేరు వేరు అత్యాధునిక డ్రోన్లను అమ్ముల పొదిలో చేరుస్తున్నాయి. సరిహద్దు నిఘా, యుద్ధ వ్యూహాలు, బలగాలకు సామగ్రి సరఫరా, ఉగ్రవాదుల గుర్తింపు కార్యకలాపాల్లో సైనిక సామర్థ్యాన్ని డ్రోన్లు గణనీయంగా పెంచుతున్నాయి. కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్, అధునాతన సెన్సార్లు, శక్తివంతమైన కెమెరాలతో కూడిన డ్రోన్లు ఇప్పుడు భారత సైనిక దళాల వద్ద ఉన్నాయి. Defence Research and Development Organisation D R D O మానవ రహిత విమానం రుస్తుం సిరీస్ డ్రోన్లను అభివృద్ధి చేస్తుంది. మరో ప్రభుత్వ రంగ రక్షణ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తో ప్రైవేట్ సంస్థలు Adani Defence and Aerospace, Tata Advanced Systems వంటి ప్రముఖ సంస్థలు కూడా అధునాతన డ్రోన్ల తయారీని చేస్తున్నాయి. అదానీ, టాటాలతో పాటు పలు ఇతర ప్రైవేట్ సంస్థలు, అంకుర పరిశ్రమల సహకారంతో కూడా భారత సైనిక దళాలు అనేక ఆధునిక డ్రోన్లను సమకూర్చుకుంటున్నాయి. హైదరాబాద్కు చెందిన మారుత్ drone సంస్థ సైన్యానికి సరుకులు, ఔషధాలు సరఫరా చేసే డ్రోన్లను తయారు చేసి ఇచ్చాయి. హైదరాబాద్కి చెందిన బిట్స్ పిలాని విద్యార్థులు కూడా పలు రకాల డ్రోన్లను సైన్యానికి అందించారు. ఇక్కడి విద్యార్థులు శత్రు రాడార్లకు చిక్కకుండా మూడు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లి ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదించగల డ్రోన్లు తయారు చేశారు. ఒక కిలో పేలుడు తమతో తీసుకెళ్లి ఎంచుకున్న ప్రాంతంలో అత్యంత ఖచ్చితత్వంతో జారవీడగల సత్తా వీటి సొంతం. ఇక జెంటెక్, ఐడియా, ఫోర్ జీ లాంటి సంస్థలు కూడా సైన్యానికి అవసరమైన డ్రోన్ల తయారీలో భాగస్వామిగా ఉన్నాయి. సైనిక దళాలకు మరిన్ని డ్రోన్లను అందించేందుకు త్వరలోనే ముప్పై వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ను ఆహ్వానించనున్నట్టు రక్షణ శాఖ తెలిపింది. స్వదేశీ తయారీ డ్రోన్లనే కాకుండా ఇతర దేశాల నుంచి వీటిని సమకూర్చుకుంటుంది భారత్. భారత్ army కోసం ముప్పై నాలుగు వేల ఐదు వందల కోట్ల అంచనా వ్యయంతో ముప్పై ఒకటి ప్రిడేటర్ డ్రోన్ల సరఫరా కోసం అమెరికాతో భారత్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇవి సైన్యం ఎంపిక చేసుకున్న ప్రాంతాన్ని సర్వే లైన్స్ లో ఉంచేందుకు ఉపయోగపడతాయి. దీంతో ఎక్కడ ఎవరు ఏమి ఎందుకు చేస్తున్నారని గుర్తించవచ్చు. ఇక ఆపరేషన్ సింధూర్లో బెంగళూరు అంకురం తయారు చేసిన స్కై స్ట్రైకర్ ఆత్మాహుతి డ్రోన్లకు సాంకేతికతను ఇజ్రాయెల్ అందించింది. డ్రోన్లను సమకూర్చుకోవడమే కాదు, వాటి వినియోగంపై సైనిక సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలను సైనిక దళాలు పెంచుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత సరిహద్దు దళం బిఎస్ఎఫ్ ఇరవై కోట్ల రూపాయలతో తొలి drone యుద్ధ శిక్షణ స్కూల్ను మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో ఇటీవల ప్రారంభించింది. drone వారియర్లుగా పిలుచుకునే నలభై రెండు మంది అధికారులు ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. త్వరలోనే వీరి శిక్షణ పూర్తి కానుంది. Drone simulators, live flying zones, రాత్రిపూట విధులు, ఆర్ఎఫ్ జామర్లు, కైనెటిక్ ఇంటర్సెప్టర్స్, పెలోడ్ సమన్వయ వ్యవస్థలు, కృత్రిమ మేధ వంటి అంశాలపై వీరికి శిక్షణ ఇస్తున్నారు. దేశంలోని అన్ని బిఎస్ఎఫ్ యూనిట్లలో కింద స్థాయి సిబ్బందికి వీరు శిక్షణ ఇస్తారు. త్వరలోనే గ్వాలియర్ యుద్ధ స్కూల్లో ఏటా పది నుంచి పన్నెండు బ్యాచ్ల చొప్పున ఐదు వందల మంది drone కమాండోలకు శిక్షణ ఇవ్వనున్నారు. ఒక్కొక్క బ్యాచ్ కు ఎనిమిది వారాల శిక్షణ ఇస్తారు. drone సాంకేతికలపై భారత్ సైనిక దళాలు ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేస్తూ తమ సామర్థ్యం మెరుగుపరుచుకుంటున్నారు. ఇటీవలే భారత్ drone యుద్ధ తంత్రాన్ని మరింత పదును తేల్చే ఆయుధాన్ని కర్నూలు జిల్లాలో పరీక్షించారు. ఓర్వకల్లు మండలం పాలకొల్లును సమీపంలో నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్ ఎన్ఓఏఆర్లో DRDO drone నుంచి క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. ఇందులో భాగంగా U A V launched precision guided missile V three flight trials నిర్వహించింది. ఈ క్షిపణిని గతంలోనే DRDO అభివృద్ధి చేసి సైన్యానికి అందజేసింది. యుఎల్పిజిఎం వి టూ క్షిపణిని మరింత ఆధునీకరించి వి త్రీని అభివృద్ధి చేశారు. వివిధ రకాల లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించడం దీని ప్రత్యేకత.
ఎత్తైన ప్రాంతాల్లోనూ ప్రయోగించవచ్చు. ఏ వాతావరణంలోనైనా పని చేయగలదు. రాత్రి వేళల్లోనూ సమర్థంగా పనిచేస్తుంది. ఈ క్షిపణి మూడు అధునాతన వార్ హెడ్లను మోసుకెళ్లగలదు. Rolled homogeneous armour, explosive reactor armour కలిగిన ఆధునిక సాయుధ వాహనాలను నాశనం చేయగలదు. బంకర్లను ధ్వంసం చేయడానికి దీన్ని రూపొందించారు. ప్రధాని నరేంద్ర మోదీ మానస పుత్రికలో మేక్ ఇన్ ఇండియా, స్వదేశీ సైన్యం వీటిని విరివిగా వినియోగిస్తూ ఉండడంతో దేశీయ drone తయారీ పరిశ్రమలకు పెద్ద ఊతం లభించనుంది. రెండు వేల ముప్పై నాటికి భారత drone మార్కెట్ విలువ సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటుందని అంచనా. ఇందులో రక్షణ డ్రోన్లదే అధిక మాట. ఈ గిరాకీని తీర్చుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక పారిశ్రామిక కారిడార్లను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రచిస్తుంది. పలు అంతర్జాతీయ సంస్థలు దేశీయ drone తయారీ సంస్థలతో ఒప్పందాలు చేసుకుంటుంది. ఇవన్నీ భారత్ను drone తయారీ హబ్గా మార్చుకునేందుకు దోహదం చేయనున్నాయి. ఈ రంగంలో కొత్త ఉద్యోగాలు లభించనున్నాయి. డ్రోన్ల సమీకరణ సాంకేతికతపై సైనిక దళాలు దృష్టి సారించడం బహుముఖ లాభాలు కలగనున్నాయి. మన ఆయుధ సామర్థ్యం బలోపేతం కావడం, యుద్ధ సన్నద్ధత పెరగడం, దేశం శత్రు దుర్భేద్యం కావడంతో పాటు దేశీయ తయారీ రంగం బలోపేతం అవుతుంది. దీన్ని ఇంకో మెట్టు ఎక్కించే దిశగా వచ్చే నెలలో మధ్యప్రదేశ్లో జరగనున్న drone విన్యాసాలు మరింత దోహదం చేయనున్నాయి.